అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్తనైతే తీసుకొస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇక ఎప్పుడెప్పుడా అని కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. దాదాపు 11 నెలల కాలం నుంచి కూడా మనకి కొత్త పింఛన్ల విడుదల కాక లబ్ధిదారులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక వారి ఇబ్బందులను గమనించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారని, అర్హత లేకపోయినా కూడా వారందరూ కూడా మనకు పింఛన్లు తీసుకుంటున్నారని, ఇక అటువంటి అర్హత లేని పింఛన్లన్నీ కూడా తొలగించాలని నిన్నటి రోజున అంటే 9 మరియు 10 తారీఖుల్లో మనకు ఈ యొక్క వెరిఫికేషన్ అనేది ప్రారంభించారు, తనిఖీ అనేది చేశారు. ఇక తనిఖీ చేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత లేకుండా ఎవరైతే దొంగగా పెన్షన్లు పొందుతున్నారో వారి పెన్షన్లన్నీ కూడా మనకు తీసివేయడం జరిగింది. ఇక గ్రామ లేదా వార్డు సచివాలయ అధికారులు ఇప్పటికే మీ యొక్క గ్రామంలో పర్యటించి మీ ఇళ్ల వద్దకే వచ్చి దాదాపు 13 రకాల ప్రశ్నలు అయితే అడిగి మనకు ఆ యొక్క పెన్షన్లు మీకు వస్తుందా రాదా, ఇంతకీ మీరు అర్హత లేకపోయినా కూడా పెన్షన్ ఎన్ని రోజులు ఎలా తీసుకున్నారు అనే వివరాలన్నీ కూడా సేకరించి వారందరికీ కూడా వారికి నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఇక ఆ పింఛన్లన్నీ కూడా రద్దయినట్లే. ఇక మొత్తానికి ఈ పింఛన్ల తనిఖీ కార్యక్రమం పూర్తయిపోయింది కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కొత్త పింఛన్ల విడుదలకైతే ఆమోదం తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా కొత్త పింఛన్లను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు, ఇక మీరు ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకుంటే ఎప్పటి నుంచి పింఛన్ అనేది మంజూరు చేస్తారు, అలాగే మనకు ఈ గత ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్నటువంటి వారి పరిస్థితి ఏంటి, వారికి పింఛను మంజూరు చేస్తారా లేకపోతే మళ్ళీ అప్లై చేసుకోవాలన్నా అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుందన్నమాట సింబల్ నేను చూపిస్తున్న చేతి గుర్తుతో ఆ దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ గ్రూపుల్లో ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకుంటూ ఉండాలి. అంటే ఏ పథకం ఎప్పుడు విడుదలవుతుంది, ఏ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటనే వివరాలను మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇంకా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పింఛన్లను సెప్టెంబర్ 2వ తారీఖు నుంచే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ఏపీ ప్రభుత్వం మనకు మళ్ళీ కూడా మనకు అంటే ప్రారంభించకుండా అలాగే ఉండిపోవడం జరిగిందనమాట. ఇక ఎందుకు ప్రారంభించలేదని చూస్తే ప్రభుత్వానికి అత్యధికంగా కంప్లైంట్లు అయితే వెళ్ళడం జరిగింది. అన్ని జిల్లాల నుంచి కూడా కంప్లైంట్స్ అయితే వెళ్ళాయి. ఎందుకంటే మాకు అర్హత ఉంది, మాకైతే పింఛన్ రాలేదు, కానీ మా పక్కనే అర్హత లేని వారికి అయితే పింఛన్ ఇస్తున్నారు అనేసి ప్రభుత్వానికి అయితే ఎక్కువ కంప్లైంట్స్ అయితే వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా వికలాంగుల పెన్షన్ల పైన అయితే ఎక్కువ కంప్లైంట్స్ అయితే వెళ్ళడంతో ప్రభుత్వం అయితే 2 రోజుల పాటు కూడా తనిఖీని అయితే ప్రారంభించింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 9 మరియు 10 తారీఖుల్లో ఈ పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభించారు. ఈ పింఛన్ల తనిఖీలో గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీ ఇళ్ల వద్దకే వచ్చి 13 రకాల ప్రశ్నలను అయితే అడగడం జరిగింది. అంటే మీరు మీకు ఏ పింఛను అంటే మీ పింఛన్ రకం ఎలాంటిది, మీరు ఏ కేటగిరీ కింద పింఛను తీసుకుంటున్నారు, మీ దగ్గర ఏ పత్రాలు ఉన్నాయి అవన్నీ కూడా చూపించాలని, ఇలా అనేక రకాలు, మీ కరెంటు బిల్ ఎంత వస్తుంది అన్నీ కూడా అడగడం జరిగింది. 4 చక్రాల వాహనం ఉందా, ఇలా అన్ని రకాల ప్రశ్నలు వేసి వారికి పింఛన్లకు అర్హులా కాదా, అర్హత లేకపోతే ఎన్ని రోజులు పింఛను ఎలా తీసుకున్నారు, ఏం చేశారు అనే వివరాలన్నీ కూడా వారు అడిగి తెలుసుకుని వారికి ఇచ్చినటువంటి ఒక మొబైల్ యాప్లో ఆ వివరాలన్నీ కూడా నమోదు చేసి ఇక వారి పింఛన్లు అర్హత ఉన్న వారికి మాత్రమే పింఛన్ను కొనసాగిస్తారండి. ఒకవేళ అర్హత లేకుండా తీసుకుంటూ ఉంటే వారి పింఛన్లు అయితే పూర్తిగా రద్దు చేసేయడం జరిగింది. ఇక నిన్నటితో ఈ పంపిణీ ఈ తనిఖీ ప్రక్రియ అనేది పూర్తయిపోయింది. ఇక మళ్ళీ కూడా మనకు ఈ జనవరి నెలలో పింఛన్లు ఇస్తారు కాబట్టి ఆలోపు వారందరికీ కూడా మనకు నోటీసులు అనేది జారీ చేస్తారు. అంటే మీ పింఛను ఉందా లేదా, మీకు ఒకవేళ పింఛను ఏ కారణం చేత ఆగిపోయిందనే విషయాన్ని సచివాలయ అధికారులు అయితే మీకు నోటీస్ రూపంలో అందజేయడం జరుగుతుంది. తర్వాత మీకు పూర్తిగా ఒకవేళ అర్హత లేకపోతే పూర్తిగా పింఛన్ అయితే రద్దు చేయబడుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని నెలల నుంచి కూడా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మనకు గత నెల అంటే ఈ నెల డిసెంబర్ 2వ తారీఖు నుంచి కూడా అవకాశం కల్పిస్తామని చెప్పింది. కానీ అవకాశం చెప్పినా కూడా, మాట అనేది చెప్పినా కూడా మనకు సర్వర్ అనేది ఓపెన్ కాలేదు. గ్రామ వార్డు సచివాలయ అధికారుల వద్దకు మనకు ఎవరైతే పెన్షన్ కోసం వెళ్తూ ఉంటే అక్కడ సచివాలయాల్లో ఒకటే సమాధానం చెప్తున్నారు, మాకు ఇంకా ఆప్షన్ ఇవ్వలేదు, మీకు ఎవరు చెప్పారు పెన్షన్కు అప్లై చేసుకోమని, ఇంకా ఆప్షన్ ఇవ్వలేదు, ఆప్షన్ ఇచ్చిన తర్వాత తెలియజేస్తామన్నారు. గతంలో కనుక మనం చూసుకున్నట్లయితే డిసెంబర్లో మనకు ఆప్షన్ ఇచ్చి జనవరిలో కొత్త పింఛన్లు ఇస్తామని కూడా మనకు అప్డేట్ అయితే చెప్పడం జరిగింది. కానీ ఏంటంటే మనకు పూర్తిగా మారిపోయింది, చేంజ్ అయిపోయింది. అంటే డిసెంబర్ 2 నుంచి 28 వరకు కూడా ఈ పింఛన్లకు గనక దరఖాస్తు చేసుకుని ఉంటే మీ యొక్క దరఖాస్తు అనేటివి పరిశీలించి మీకు జనవరిలో పింఛను మంజూరు చేసేవారు. కానీ ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్లకు సంబంధించి అంటే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సంబంధించి ప్రభుత్వం అయితే ఇంకా మనకు ఎక్కడా కూడా సర్వర్ అనేది ఓపెన్ అయినట్టు మనకు అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇక ఈ నెల 19వ తారీఖున తప్పనిసరిగా ఈ యొక్క కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా ప్రభుత్వం అయితే మనకు కీలక ప్రకటన జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారు, నేను గత వీడియోలో కూడా చెప్పాను ఏ ఏ పత్రాలు కావాలి పింఛనుకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే అవన్నీ కూడా మీరు సిద్ధం చేసుకుని పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారని అనుకుంటారు. మీరు ఏదైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీరు Aadhaar update history, caste certificate, income certificate, ఈ 5 రకాల పత్రాలు జిరాక్స్లు అంటూ మీరు సిద్ధంగా పెట్టుకుని మీరు ఎదురు చూడండి. తప్పకుండా ఈ నెల 19వ తారీఖున మన cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన మరొక కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్ లో మనకు ఖచ్చితంగా మీకు అవకాశం కల్పించబోతోంది ఏపీ ప్రభుత్వం. తప్పనిసరిగా మీరు కనుక అప్లై చేసుకుంటే జనవరి నుంచి కాకపోయినా కూడా మీకు ఫిబ్రవరిలో అయినా కూడా కొత్త పింఛను మంజూరు చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ తెలుస్తూ ఉంది. అంతేకాకుండా మనకు ఎన్నికల కంటే ముందు దాదాపు 2,36,000 మంది పింఛన్లకు దరఖాస్తు చేసుకుని పింఛన్లు ఓకే అయిపోయినాయి. ఇంకా వారికి డబ్బులు మాత్రం విడుదల చేయాలన్నమాట. ఇక ఆ పింఛన్లకు సంబంధించి కూడా మనకు గతంలో వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే మంత్రుల సంఘం నిర్ణయం తీసుకుని వారు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా లేకపోతే అదే దరఖాస్తును పరిగణించాలా అనేది కూడా చెప్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు గత ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్న వారి పరిస్థితి కూడా ఇంకా వారు కూడా అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక దీనిపైన కూడా ప్రభుత్వం అయితే క్లారిటీ ఇస్తుంది ఈ నెల చివరిలోపు. తర్వాత వారికి జనవరిలో ఇస్తారా ఇవ్వరా అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీ ప్రభుత్వం అయితే పింఛన్లకైతే ఇంకా సర్వర్ అనేది ఓపెన్ కాలేదండి. ఈ నెల 19న కేబినెట్ మీటింగ్ ఉంది. ఆ కేబినెట్ మీటింగ్ లో cm Chandrababu Naidu గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి 19వ తారీఖు వరకు కూడా మీరు వెయిట్ చేస్తే మీకు తప్పకుండా ఈ యొక్క పింఛన్లకు సైట్ అనేది ఓపెన్ చేస్తారు. తర్వాత మీరు అప్లై చేసుకుంటే కొత్త పింఛన్లు జనవరిలో మంజూరు చేయకపోయినా కూడా వెరిఫికేషన్ అంతా కంప్లీట్ చేసి ఖచ్చితంగా ఫిబ్రవరి నుంచి కూడా మీకు కొత్త పింఛన్ ఇచ్చే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.